జై శ్రీరామ్. ద్వాదశ రాశులలో 8వ రాశిగా పేరుగాంచినటువంటి వృశ్చిక రాశి ఈ సంవత్సరం 2024 తర్వాత వృశ్చిక రాశి వారికి ఎలా ఉంది, 2025 సంవత్సరం ఎలా ఉంటుందని చూసుకుంటే, ఈ వృశ్చిక రాశి వారు గత కొద్ది కాలంగా 2.5 సంవత్సరాల నుంచి కూడా అర్ధాష్టమ శని దోషాన్ని అనుభవిస్తున్నారు పూర్తిగా. అనగా 4వ స్థానంలో ఉన్నటువంటి యొక్క శని దోషాన్ని అనుభవిస్తూ ఉన్నారు. గడిచినటువంటి మే 2024 మే 1 నుంచి వీళ్లకు గురుబలం తోడైంది. సప్తమ స్థానంలో గురువు. ఆ తర్వాత ఇప్పుడు వీళ్ళకి మే 21, 2025 నుంచి అర్ధాష్టమ రాహువు కూడా వస్తున్నాడు. కనుక వీళ్ళ పరిస్థితి ఎలా ఉందని చూసుకున్నట్లయితే, వీళ్లకు సంపూర్ణమైనటువంటి జాతకరీత్యా చూసుకున్నట్లయితే వీళ్లకు చాలా మార్పులు ఉంటాయి. ఏ విధంగా అనగా, గురుగ్రహం యొక్క అనుకూలత ఉన్నంతకాలం చాలా బాగా ఉంటుంది వీళ్ళకి. గడిచినటువంటి 2.5 సంవత్సరాలలో గురుగ్రహం యొక్క అనుకూలత ఏర్పడ్డప్పటి నుంచి శని అర్ధాష్టమ శని దోషాన్ని అధిగమించారు. కానీ మే 15 నుంచి ఎప్పుడైతే శని గురువు అష్టమ స్థానంలోకి వస్తున్నాడో గురుబలం తగ్గడం వల్ల వీళ్లకు అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు. అంతేకాకుండా శనిగ్రహం పంచమ స్థానంలో వాక్ స్థానం, లక్ష్మీ స్థానం, సంపద స్థానాన్ని ఇచ్చేటువంటి స్థానం ఐదవ స్థానం. ఐదవ స్థానంలోకి శని రావడం కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ రాహుగ్రహం వీళ్లకు 4వ స్థానంలోకి వస్తున్నాడు మీనరాశిలోకి. వృశ్చికం, కన్యా వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం. దీనివల్ల ఇబ్బంది అవుతుంది వీళ్ళకు. కనుక ఈ యొక్క వృశ్చిక రాశి వారు మూడు గ్రహాలు కూడా ప్రతికూలంగా ఉన్నాయి. 2025 అష్టమ స్థానంలో ఉన్నటువంటి యొక్క గురువు ఎటువంటి యొక్క బలాన్ని మేలును చేయకపోగా బలహీనుడిగా ఉంటాడు. తద్వారా గురుగ్రహ దోషం వీళ్లకు ఉంటుంది. అంతేకాకుండా శని పంచమ స్థానంలో ఉండడం మూలాన వాక్స్థానంలో, సంపద స్థానంలో అనవసర ధన వ్యయం, చిత్తభ్రమణం, ఆలోచన విధానంగా చిత్తభ్రమణం, లేనిది ఉన్నట్టుగా ఉన్నది లేనట్టుగా ఊహించుకోవడం, చిత్తభ్రమణం, తద్వారా మానసికమైనటువంటి యొక్క ప్రశాంతతని కోల్పోవడం ఈ పంచమ స్థానంలో ఉన్నటువంటి యొక్క శని చేసేటువంటి దోషాలు. అంతేకాకుండా అర్ధాష్టమ రాహు వీళ్ళని చాలా ఇబ్బందులకు గురి చేసే అవకాశం ఉంటుంది. శని అంత ప్రతికూల పరిస్థితులు ఇవ్వకపోయినప్పటికీ కూడాను కార్యగమనం, గమనంలో అనవసర ప్రాణాలు, అనవసర ధన వ్యయం, స్త్రీ పరంగా అనవసరమైనటువంటి యొక్క సంపదను కోల్పోవడం, చెడ్డ పేరు తెచ్చుకోవడం, ఇవన్నీ కూడాను ఈ వృశ్చిక రాశి వారికి ఉన్నాయి. కనుక వీళ్ళు విశేషించి గురుబలాన్ని పెంచుకుంటే తప్ప మిగతా గ్రహాల యొక్క ప్రతికూల పరిస్థితిని ఎదుర్కోలేరు. కనుక ప్రతి గురువారం శివాలయంలో నమకపారాయణం చేత పసుపు నీళ్లతో లేదా పసుపుతో అభిషేకించడం స్వామిని, లేదా ప్రతి గురువారం ఆంజనేయ స్వామి వారి ఆలయంలో చక్కగా ఆవు నెయ్యితో దీపారాధన చేసి 168 ప్రదక్షిణాలు చేయడం, 160 ప్రదక్షిణాలు చేయడం, లేదా గోవుకు 16 పసుపచ్చటి అరటిపళ్ళు సమర్పించడం చేస్తూ ఉండాలి. లేనట్లయితే నెలలో ఒకసారి గురువారం పూట కేజింబావు శనగలు పసుపచ్చటి గుడ్డలో ఒకటి బ్రాహ్మడికి దానం ఇవ్వడం చేస్తూ ఉండాలి. ఇవి వీలు కానట్లయితే నారాయణ అష్టాక్షరి మంత్రం కానీ శివపంచాక్షరి మంత్రం కానీ జపిస్తూ ఉండాలి. చేసినట్లయితే, లేదా వీళ్ళకు దేవాలయాలు దగ్గరలో లేకున్నట్లయితే రావి చెట్టుకైనా ఆవు నెయ్యితో దీపారాధన చేసి రావి చెట్టు చుట్టూ 160 ప్రదక్షిణాలు చేసినా వీళ్ళ గురుబలం వస్తుంటుంది. వీళ్ళకు వచ్చినటువంటి సమస్యలు ఏంటంటే, ఇంక ముందు ఎంత అయితే వాక్పరుషంగా మాట్లాడారో, ఎంత పొగరుగా ధైర్యంగా ఉన్నారో, పంచమస్థాన శని వల్ల అదే పొగరు ధైర్యాన్ని కోల్పోయి దైన్యం మిగులుతుంది, భయం, దిగులు ఇవన్నీగా ఉండడం జరుగుతూ ఉంటుంది. కనుక గురుబలాన్ని వీళ్ళు పెంపొందించుకోవాలి. అంతేకాకుండా అర్ధాష్టమ రాహు వల్ల చేసేటువంటి ప్రయాణాలు, సంకల్పించే కార్యాలు సర్వం కూడా విఘ్నమవుతూ ఉంటాయి. కనుక వీళ్ళు గురుబలాన్ని పెంపొందించుకుంటూ ఉండాలి. శనివార నియమాలు పాటించినట్లయితే ఈ 2025 సంవత్సరం వృశ్చిక రాశి వారికి ప్రతికూల పరిస్థితుల్ని అధిగమించవచ్చు. ఇకపోతే విద్యార్థులు, ఉద్యోగార్థులు, వివాహం చేసేటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే, మే 15 లోపు వీళ్ళు ఏవైనా కార్యక్రమాలు ఉన్నట్లయితే ఆ కార్యక్రమాలన్నీ కూడాను పరిపూర్ణం చేసుకోవాలి. మే తర్వాత కనుక చేసుకున్నట్లయితే, జూన్ నుంచి మొదలుపెట్టుకున్నట్లయితే కార్యాటంకం ఉంటుంది. చాలా ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది గురుబలం పోవడం వల్ల. కనుక మేలోపే వీళ్ళు ఏదైనా సంకల్పం చేసి భగవదారాధన, భగవదుపాసన చేసినట్లయితే కార్యం సిద్ధిస్తుంది. విద్యార్థులు కూడా అంతేను. విదేశాగమనం చేసేటువంటి వాళ్ళు కానీ, పోటీ పరీక్షలు పడేటువంటి వాళ్ళు కానీ మేలోపే చాలా తీవ్రంగా శ్రమించవలసిన ఫలితం ఉంటుంది. శ్రమిస్తే చక్కటి ఫలితం ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళు మే తర్వాత ఏమైనా పోటీ పరీక్షలు ఎదుర్కొన్నట్టయితే గురుబలాన్ని వీళ్ళు చక్కగా ఆశ్రయించాలి. గురుబలాన్ని పెంపొందించుకోవడానికి వీళ్ళు భగవదారాధన చేయాల్సిన కార్యక్రమం ఉంటుంది. అంతేకాకుండా అర్ధాష్టమ రాహుదోషం పోవడానికి లలితా సహస్రనామం కానీ, లేదా దుర్గాదేవికి రాహుకాల నియమాలు కానీ చేస్తూ, లేదా పరిస్థితులు మూడు కూడా దీర్ఘ సంచాలిత గ్రహాలు మూడు కూడా ప్రతికూలంగా ఉన్నాయి కనుక చక్కగా ఏదైనా క్షేత్రంలో, శక్తిపీఠంలో వీలైతే, లేదా ఏదైనా క్షేత్రంలో దగ్గర ఉన్నటువంటి యొక్క దేవాలయాల్లో చండీ హోమాన్ని ఆచరించడం ద్వారా ఆవరించున్నటువంటి యొక్క ప్రతికూల పరిస్థితులు వీళ్ళు అధిగమించవచ్చు. దాదాపుగా చెప్పుకోదలుచుకొస్తే రమారమి వీళ్ళకి సంవత్సరంలో మే 15 వరకు అనుకూలమైన కాలం అని చెప్పుకోవచ్చు. తర్వాత చాలా ప్రతికూలమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది వీళ్ళు. కనుక సూచించినటువంటి యొక్క నివారణోపాయాలు పాటించి నిత్యం కూడా భగవద్ధ్యానం, మెడిటేషన్ చేయడం, ధ్యానం చేయడం ద్వారా ప్రతికూల పరిస్థితులు అధిగమించవచ్చు. జై శ్రీరామ్.